పట్టణాల్లోనే కాదు, ఇప్పుడు పల్లెటూర్లలో కూడా మిద్దె తోటల కల్చర్ మొదలైతోంది. ఇందుకోసం దాదాపు 2 సంవత్సరాలుగా హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమంలో భాగంగా ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా అందిస్తూ ఉంది. వందలాది మందికి స్ఫూర్తిగా నిలుస్తూ ముందుకు సాగుతున్న ఈ ప్రయాణంలో మిద్దె తోట నిపుణులు రఘోత్తమారెడ్డితో పాటు మిద్దె తోటలో రాణిస్తున్న వారెందరో ఉన్నారు. మరి ఈ మిద్దె తోట సాగు చేసే వారి సంఖ్య, వారితో పాటు సమస్యలు, పరిష్కార మార్గాలను తెలిపేందుకు రచయితగా ఎన్నో పుస్తకాలు రాయటమే కాకుండా మిద్దె తోటలో తన అనుభవాలను పంచుకుంటూ పలు అంశాలపై మిద్దె తోటల పుస్తకాలను అందించిన మిద్దె తోట నిపుణులు Tummeti Raghothama Reddy గారు ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. మరి మీకేమైనా సందేహాలుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు కాల్ చేయవచ్చు. నమస్తే అండి Ragothama Reddy గారు.
నమస్కారం అండి.
సో ఇప్పటికే హెచ్ఎంటీవీలో మిద్దె తోటలకు సంబంధించి కూడా ప్రతి శుక్రవారం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఎలా అనిపిస్తుంది అంటే మిద్దె తోటలపై ప్రజలకు అవగాహన కలిగిందంటారా ఈ 2 ఇయర్స్లో?
ముందుగా మీ హెచ్ఎంటీవీ ఛానల్ వారికి కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే 2 సంవత్సరాలుగా దాదాపు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి కొనసాగిస్తున్నారు. దీనివల్ల లక్షలాది మంది లోపలికి మిద్దె తోట కల్చరు వ్యాప్తి చెందుతుంది. సో అందువల్ల ఈ కార్యక్రమాన్ని రూపొందించడానికి కారకులైన మీ అందరికి కూడా ముందుగా నేను ధన్యవాదాలు. మా అందరి తరపున, మిద్దె తోటల, పెరటి తోటల రైతులందరి తరపున కూడా మీకు నేను మీ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you so much.
దాదాపు 2 సంవత్సరాలు గడుస్తుంది. 80 వారాల పైన మీరు కార్యక్రమాన్ని నడుపుతున్నారు. ఈ 2 సంవత్సరాల ప్రచారంలో చాలా మార్పులు కలిగినాయి. అనేక మంది లోపలికి మిద్దె తోట కల్చర్ వ్యాప్తి చెందింది. అవి మనం ముందు ఇంకా మాట్లాడుకుందాం.
సో అయితే ముందుగా Ragothama Reddy గారు ఒక్క విషయం చెప్పండి, మిద్దె తోటలు పెంచుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఏముంది అంటారు మనకి?
మిద్దె తోటల, పెరటి తోటల అవసరము లేదా ప్రకృతి వ్యవసాయం చేయాల్సిన అవసరం మునుపటి కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉందండి. మనందరికీ తెలిసిన విషయమే. గత 50-60 ఏళ్ళుగా వ్యవసాయ రంగం పెస్టిసైడ్స్తో, కెమికల్ ఫెర్టిలైజర్స్తో నిండిపోయి ఉంది. ఈ పెస్టిసైడ్స్ వల్ల, అంటే ఈ విషాలు, పంటల మీద విషాలు స్ప్రే చేయటం వల్ల, చేసి పండించటం వల్ల మనకు ఆ పదార్థాలను తినటం వల్ల చాలా భయంకరమైన వ్యాధులు, నిజానికి చాలా క్యాన్సర్లకు కారణమైనటువంటి పెస్టిసైడ్స్ను కూడా మనం ఇప్పటికి కూడా వాడుతూ ఉన్నాం. కొన్నిటిని బ్యాన్ చేసినా కూడా వాడుతూ ఉన్నారు. అందువల్ల ఒకే ఒక్క కారణం రీత్యానైనా సరే మనము మునుపటి కంటే కూడా ఇప్పుడు మిద్దె తోటలను లేదా పెరటి తోటలను లేదా వ్యవసాయాన్ని కూడా సహజమైన పద్ధతిలో, ప్రకృతి పద్ధతిలో చేయాల్సిన అవసరం మునుపటి కంటే కూడా ఇంకెక్కువ ఉంది. మునుపు పంటల మీదనే స్ప్రే చేసేవాళ్ళు పెస్టిసైడ్స్. గత 10 ఏళ్ళుగా కలుపు నివారణ కోసము విత్తనాలు విత్తిన తర్వాత వెంటనే భూమిని కూడా ఈ విషాలతో తడుపుతూ ఉన్నారు. అది ఇంకా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. భూమి కూడా పెస్టిసైడ్స్తో కలుషితం అవుతుంది. అందువల్ల ఆ రీత్యా చూసినప్పుడు ఇవాళ మనకు మార్కెట్లో దొరుకుతున్న కూరగాయలు, పండ్లు, ఇతర ఆహార ధాన్యాలన్నీ కూడా చాలా పెస్టిసైడ్స్ అవశేషాలు ఉన్న ఫుడ్ దొరుకుతుంది మనకు. అటువైపు నుంచి ఆలోచిస్తే మనం మునుపటి కంటే కూడా ఇంకా ఎక్కువగా అందరూ కూడా సొంత ఇండ్లు ఉన్న ప్రతి వాళ్ళు టెర్రస్ మీద ఏమాత్రం పెరటి తోటలకు అవకాశం ఉన్నా కూడా, లేదా రైతులు కూడా ఈ విషయాల గురించి సీరియస్గా ఆలోచించవలసిన అవసరం మునుపటి కంటే ఇప్పుడు ఎక్కువ వచ్చేసింది.
అయితే పట్టణాల్లో మీరు చెప్పినట్లు కెమికల్స్ పెరగడం వల్ల కూడా ఎవరి పండ్లు కూరగాయలు వాళ్ళే పండించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు పల్లెల్లో కూడా ఈ మిద్దె తోటల విస్తరణ అనేది చాలా గణనీయంగా పెరుగుతుంది అంటున్నారు.
అవును అవును, పల్లెల్లో కూడా ఈ ప్రచారం ఇప్పుడు టీవీ ఛానల్ ద్వారా, ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా జరుగుతున్న ప్రచారం పల్లెల్లోకి వెళ్ళటం, వ్యవసాయ కార్యక్రమాన్ని కూడా ప్రతి శుక్రవారం మీరు ప్రసారం చేయటం వల్ల, అందులో ప్రతి శుక్రవారం ప్రతిరోజు చేయటం వల్ల ఒకటి, ప్రతి శుక్రవారం చేయటం వల్ల మిద్దె తోటల గురించి చేయటం వల్ల పల్లెల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా ఈ మిద్దె తోటల కల్చర్ వెళ్ళిపోయింది.
సో కారణం
వాళ్ళు కూడా చాలామంది ఆలోచిస్తున్నారు, పల్లెటూళ్ళల్లో కూడా ఆలోచిస్తున్నారు, పెరటి తోటల సేద్యం కూడా వాళ్ళు చేస్తున్నారు. గ్రామాల్లో కూడా పక్కా మిద్దె తోటలు, మిద్దెల మీద తోటలు కూడా కట్టుకుంటున్నారు. పట్టణాల సంగతి సరే సరే, మనది రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది వేలాది మంది మిద్దె తోటలు చేస్తూ ఉన్నారు, పెరటి తోటలు చేస్తూ ఉన్నారు.
ఇక మీకున్న అనుభవంలో మిద్దె తోటల్లో ఎదుర్కొనే ప్రధాన సమస్యలు ఏంటంటారు అసలు?
మిద్దె తోటల రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య సరైన సాధనం లేకపోవటం. అంటే సాధనం అంటే మనం ఏదన్నా చేయాలంటే ఒక సాధనం కావాలి. 2 సంవత్సరాల క్రితం మనం ఈ ఛానల్ ద్వారా ప్రచారం ప్రారంభించినప్పుడు నిజంగా సరైన సాధనం లేదు. మిద్దె తోటలు చేసుకునే వాళ్ళు ఇటుకలతో మడులు కట్టుకోవటం, సాధనం అంటే మడి లేదా బెడ్. అంచేత ఈ సరైన సాధనం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ కూడా. ఉన్నదొకటే ఇటుకల మడులు కట్టుకోవటమే ఉండేది. అయితే ఆ ఇటుకల మడులు అందరూ కట్టుకోలేరు. వారం రోజుల పని దినాలు, రకరకాల మెటీరియల్ కొనవలసి రావటం, పని వాళ్ళను పెట్టుకోవటం, వారం 10 రోజులు పడుతుంది ఇటుకల మడులు కట్టుకోవాలంటే. ఇది అందరూ చేయలేని పని అయింది. సో అందువల్ల ఈ సమస్యను అధిగమించడానికి, అంటే తలుచుకున్నదే తడవుగా ఒక రోజులో 2 రోజుల్లో మిద్దె తోటలు కట్టుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు అందుబాటులో ఫైబర్ టబ్బులు ఉంటే బాగుంటాయని ఆలోచించి అట్లాంటి ఫైబర్ టబ్బులను కూడా డిజైన్ చేసి వేరే వాళ్ళు నిరుద్యోగులు వాటిని ఉత్పత్తి చేసి, అంటే మిద్దె తోటల నిర్మాణము నిర్వహణ నిరుద్యోగులకు ఉపాధి మార్గం కూడా కావాలని ప్రచారం చేస్తున్నాం కనుక ఈ ఫైబర్ టబ్బుల ఆవిష్కారం మనకు ఈ సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరంన్నర నుంచి మనకు ఫైబర్ టబ్బులు కూడా అందుబాటులోకి వచ్చినాయి అందరికీ 2 తెలుగు రాష్ట్రాల్లోనూ. అవి హైదరాబాద్లోనే తయారు చేస్తున్నారు. మనమే ఒక ఎపిసోడ్లో కూడా వాళ్ళని చూపించినాం. సో అందువల్ల ఇది ఆ సమస్యను మనం ఇప్పుడు మనం అధిగమించినాం. అంటే సరైన సాధనం లేకపోవడం అనే దాన్ని మనం అధిగమించినాం. ఇప్పుడు తలుచుకున్నదే తొడవు. ఎవరైనా కూడా వన్ డేలో మిద్దె తోట కట్టుకోవడానికి వాళ్ళ రకరకాల టబ్బుల వల్ల లేదా బెడ్స్ వల్ల మనకి ఇవాళ సాధ్యమైంది. ఇది చాలా ప్లస్ పాయింట్ మిద్దె తోటలు చేసుకునే వాళ్ళకు. అంటే కొత్త తరం చాలా అనుకున్నదే తడవుగా చేయాలని చూస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఏ రోజు మిద్దె తోట చేసుకోవాలనుకుంటే ఆ రోజే సరైన సాధనాలన్నీ తెచ్చుకుని మిద్దె మీద పెట్టుకుని మట్టి ఎరువులు పోసుకుని వన్ డేలోనే మొక్కలు కూడా నాటుకోవచ్చు. అంచేత ఈ సమస్యనైతే మనం ఈ సంవత్సరం అధిగమించినాం. నిజానికి ఇన్ని రోజులు ఇది చాలా అవరోధంగా ఉండేది, దాన్ని మనం అధిగమించినాం.
అయితే ఒకటి, మిద్దె తోట ప్రారంభోత్సవానికి అసలు మనకి ఎంతవరకు ఖర్చు అవుతుంది? ఇది అందరూ అంటే మిద్దె తోటలు అంటే చాలా ఎక్స్పెన్సివ్ అని అందరూ చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వరకు మీరు చెప్పేది ఏంటి?
ఎక్స్పెన్సివ్ కాదు నిజానికి. అతి తక్కువ డబ్బుతో మీరు ఎంత ఒక ఆకుకూర పెంచడంతో, ఒక చిన్న పాత్రలో ఒక ఆకుకూర పెంచడంతో కూడా మీరు ప్రారంభించవచ్చు. ఈ రోజుల్లో లేదు అంటే పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే మిగతా అంటే మిద్దె తోటల వల్ల మనకు 100 లాభాలు ఉంటాయి లెక్కిస్తే. నిజానికి ఒకే ఒక ప్రధానమైన కారణం చేత అంటే పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే మనం మిద్దె తోటలు తప్పనిసరి చేయాలి, పెరటి తోటలు చేయాలి. రైతులు కూడా ఆ విధంగానే ప్రకృతి పద్ధతిలో పండించాలి. అయితే ఎంత ఖర్చుతో మనం మిద్దె తోటలు ప్రారంభించవచ్చు అంటే ఎంత ఖర్చుతో అయినా ప్రారంభించవచ్చు. చెప్పాను కదా, ఒక చిన్న పాత్రలో మీరు ఒక కరివేప మొక్క పెట్టుకోవచ్చు, ఒక బచ్చలి మొక్క పెట్టుకోవచ్చు, లేదా ఒక ఆకుకూరను మీరు చుక్కకూర, పాలకూర ఇలా పెట్టుకోవచ్చు. అట్లా కూడా మీరు ప్రారంభించవచ్చు. అయితే ఇవాళ పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే మిద్దె తోటల మీద మనం కొంత ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంది. ఇల్లు ఎంత ముఖ్యమో ఇంటి మీద తోట అంత ముఖ్యమైనటువంటి రోజులు మనకి ఇవాళ వచ్చినాయి. సో అందువల్ల ఇంటీరియర్కు చాలా డబ్బు ఖర్చు పెడతారు. మీకు తెలుసు, ఒక ఇండిపెండెంట్ హౌస్ ఇవాళ కొనుక్కోవాలి హైదరాబాద్లో అంటే దాదాపు ₹1 కోటి దాకా ఖర్చు పెడుతున్నారు. ఇంటీరియర్కు లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. అంచేత మీ మీ పిల్లల కడుపుల్లోకి, మీ తల్లిదండ్రుల కడుపుల్లోకి, మన కడుపుల్లోకి ఏ పదార్థం రోజు పోతుందో ఆలోచించినట్టయితే నిజానికి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మిద్దె తోట కట్టుకోవడం పెద్ద కష్టం కాదు ఈ రోజుల్లో.
హౌస్ హోల్డర్లకి. అందువల్ల ఖర్చు అనే విషయంలో మటుకు నిజంగా అంతగా ఆలోచించనక్కర్లేదు. ఎందుకంటే మనం సంపాదించడం అందరికీ అవసరమే, జీవితాలు గడవాలంటే. కానీ ఏం సంపాదిస్తున్నాం, ఎంత సంపాదిస్తున్నాం అనే దాంతోపాటు ఏ క్వాలిటీ ఫుడ్ తింటున్నాం అనేది కూడా చాలా అవసరం. ఆ వైపు నుంచి ఆలోచిస్తే కొంచెం ఖర్చు పెట్టడానికి కొంచెం కాదు, నిజంగా చాలా చేయి విడిచి ఖర్చు పెట్టాలి అందరూ కూడాను. 1 లక్ష రూపాయలు, 1.5 లక్ష ఖర్చు పెడితే చాలా మంచి బ్యూటిఫుల్ గార్డెన్, సౌకర్యవంతమైన గార్డెన్ ఈ రోజుల్లో కట్టుకోవచ్చు. మీరు 1000 రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చు. 1 లక్ష మీ మ్యాక్సిమం 1.5 లక్ష ఖర్చు పెడితే మంచి గార్డెన్ ఈ రోజుల్లో తయారవుతుంది.
రైట్. అలాగే మిద్దె తోట నిర్మాణానికి టెర్రస్ గార్డెనింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు?
మిద్దె తోట నిర్మాణానికి టెర్రస్ గార్డెన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటాయి. నిజంగా అంటే చాలా సంక్లిష్టం చేస్తూ ఉన్నారు ఇవాళ చాలామంది మిద్దె తోటలు చేస్తున్న వాళ్ళు, ప్రచారం చేస్తూ ఉన్నారు, రకరకాల పద్ధతుల్ని ప్రవేశపెడుతూ ఉన్నారు. నిజానికి అవన్నీ కూడా మిద్దె తోటల వాళ్ళకి అవసరం లేదు, పెరటి తోటల వాళ్ళకి అవసరం లేదు. చాలా సింపుల్. నిజంగా చెప్పాలంటే terrace garden చేసుకోవటం చాలా సింపుల్. దోసెడు మట్టి, పిడికెడు ఎరువు, ఒక విత్తనము, కాసిని నీళ్ళు, ఇంతే. నిజంగా ఇంత సింపుల్. అంచేత మనం మిద్దె తోటలు చేసుకోవడానికి వర్రి కానక్కర్లేదు, అది మనకు తెలియని సబ్జెక్ట్ అని అనుకోవడానికి వీల్లేదు. అత్యంత సహజ సిద్ధమైన ప్రాసెస్ ఇది. అంచేత ఎవరు కూడా, ఎవరైనా సరే వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు, అన్ని వృత్తుల వాళ్ళు, అన్ని వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మిద్దె తోటలు చేసుకోవచ్చు. దానివల్ల ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా అవకాశం దొరికితే ఆ బెనిఫిట్ల గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు.
యా, అలాగే టెర్రస్ గార్డెన్కి అసలు మీరు అన్నట్లుగా అంటే చిన్న పాత్రలో అయినా ఆకుకూరల్ని పెంచుతూ మనం నిర్మాణం ప్రారంభించవచ్చు అన్నారు.
అవును,
అసలు ఈ టెర్రస్ గార్డెన్కి సంబంధించి ఎంత స్థలం వరకు మనకు అవసరం అవుతుంది?
సహజంగా ఒక ఇంటి మీద దాదాపు అటు ఇటుగా 1000 స్క్వేర్ ఫీట్ల టెర్రస్ అందుబాటులో ఉంటుంది ప్రతి ఇండిపెండెంట్ హౌస్ మీద. అంచేత ఒక కుటుంబానికి అది సరిపోతుంది. కూరగాయలు, పండ్లు, ఇతర వంటింటి సుగంధ ద్రవ్యాలను కూడా మనం అంటే అల్లము, వెల్లుల్లి, ఉల్లి ఇట్లాంటివి కూడా మనం పండించుకోవచ్చు. అంచేత ఒక కుటుంబానికి సరిపడా కూరగాయలు, పండ్లు ఉత్పత్తి చేసుకోవాలంటే ఒక 1000 స్క్వేర్ ఫీట్ల రూఫ్ ఉంటే చాలండి.
రైట్. అలాగే కడప నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి, రమాదేవి గారు.
ఓకే,
నమస్తే రమాదేవి గారు.
నమస్తే మేడం.
రమాదేవి గారు, Ragothama Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
కడప నుంచి శాస్త్రన జాగ్రత్త పురుషోత్తమ గారు.
మాట్లాడండి.
మాట్లాడండి మాట్లాడండి రమాదేవి గారు, మాట్లాడండి.
హలో, మేము కడప నుంచి ఫోన్ చేస్తున్నామండి.
ఓకే, చెప్పండి.
చెప్పండి.
మేము పెరటి తోట పెంపకం చేయాలని ఎన్ని రోజులు ఉందండి. ఈ సిమెంట్ తొట్లలో అయినా చేయొచ్చండి?
పెరటి తోటకు ఇంకా తొట్లు అక్కర్లేదు, మిద్దె తోటకైతే సిమెంట్ తొట్లు వాడుకోవచ్చు.
సిమెంట్ తొట్లలో అయినా పెంపకం
మిద్దె తోట అయితే సిమెంట్ తొట్లను కూడా వాడుకోవచ్చు, మట్టి తొట్లను వాడుకోవచ్చు, బ్యాగులు, రకరకాల బ్యాగులను కూడా తాత్కాలికంగా వాడుకోవచ్చు. సిమెంట్ ఖాళీ సంచులను కూడా శుభ్రంగా నీళ్ళలో జాడించి ఆ సంచులను కూడా సగం మలిసి అందులో మట్టి పోసుకొని కూడా మీరు ఒక్కొక్క వంగ మొక్క, టమాటా మొక్క కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే 1 సంవత్సరం 2 సంవత్సరాలకు మించి ఉండవు ఆ సంచులు. అంచేత ఏ వృధా పాత్ర అయినా సరే మీరు మిద్దె తోట కోసం వాడుకోవచ్చు.
రైట్. అలాగే మిద్దె తోట అవగాహన కార్యక్రమాలను మీరు ఒక ఉద్యమంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఎంతవరకు అవగాహన వచ్చిందనుకుంటున్నారు జనాలు?
ఈ గడిచిన 2 సంవత్సరాల్లో 39 మిద్దె తోట సదస్సులు జరిగాయండి. 2 తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైన నగరాల్లో 39 మిద్దె తోట సదస్సులు జరిగినాయి. రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు, తెలంగాణ హార్టికల్చర్ శాఖ వాళ్ళు ప్రధానంగా ఈ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. నేచర్స్ వాయిస్ వాళ్ళు కూడా కొంచెం అటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యక్తులుగా కూడా కొందరు మిద్దె తోట సదస్సులు నిర్వహిస్తున్నారు. దాదాపు ఈ అన్ని సదస్సుల్లో నేను పాల్గొన్నాను. నాకు జ్ఞాపకం ఉన్నంత మేరకు 2 సంవత్సరాలు 39 సదస్సులు జరిగినాయండి. నాకు అర్థమైనంత మేరకి 2 సంవత్సరాలకు పూర్వం వేలల్లో ఈ చైతన్యం ఉంది. ఇప్పుడైతే లక్షలాది మంది లోపలికి మిద్దె తోటల చైతన్యం వ్యాపించింది. ఈ 2 ఏళ్లలో మన ఛానల్ ద్వారా మనం ప్రసారం చేస్తున్న కార్యక్రమాల వల్ల కూడా చాలామంది మిద్దె తోటలు చేస్తున్నారు, ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉన్నారు. చాలామందికి అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకి ఒక అపార్ట్మెంట్ల మీద చేసుకొని ఇవ్వటం లేదని చాలా కంప్లైంట్ చేస్తున్నారు. నిజానికి ఎవరు ఆబ్జెక్షన్ చెప్పనక్కర్లేదు. కొన్నాళ్ళు పోతే నిజానికి టెర్రస్ గార్డెన్ల చట్టం కూడా చేసే రోజులు వస్తాయి. మనకు తెలుసు నగరాలు గ్యాస్ ఛాంబర్లు అవ్వటం అనేది మనం అందరం చూస్తున్నాం. ఢిల్లీలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. కనుక అపార్ట్మెంట్ కమిటీలు కూడా అపార్ట్మెంట్ల మీద ఎవరైనా terrace garden చేసుకోవాలనుకుంటే అభ్యంతరాలు చెప్పకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అపార్ట్మెంట్ మీద చేయటం వల్ల ఆ అపార్ట్మెంట్ కింద ఉన్న అంతస్తు వాళ్ళకు కూడా చాలా చల్లగా ఉంటుంది. అంచేత తప్పనిసరిగా మిద్దె తోటలు మనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పెరుగుతోంది, కల్చర్ పెరుగుతోంది, డిమాండ్ చేస్తున్నారు, సదస్సులు నిర్వహిస్తాము మీరు వస్తారా అని కూడా అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసి ప్రత్యక్షంగా నాకు తెలిసిన వాళ్ళు వందలాది మంది చేస్తున్నారు. నాకు అర్థమైనంత మేరకు 2 రాష్ట్రాల్లో వేలాది మంది చేస్తున్నారు. ప్రచారం అయితే లక్షలాది మందిలోకి వెళ్ళిపోయింది. అది ఈ 2 సంవత్సరాల్లో లేదా ఇంకొక 2 సంవత్సరాలు. నేను ఫేస్బుక్ ప్రచారం ప్రారంభించి 4 సంవత్సరాలు అవుతుంది. మన ఇక్కడ ఛానల్ ద్వారా ప్రారంభించి 2 సంవత్సరాలు అవుతుంది. లక్షలాది మంది లోపలికైతే ఈ కల్చరు, మిద్దె తోట కల్చరు వ్యాప్తిలోకి వెళ్ళింది.
రైట్. భద్రాచలం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే దివ్య గారు.
నమస్తే అండి.
దివ్య గారు, Ragothama Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
అదేనండి చేస్తున్నాము, చూస్తున్నాము.
అడగండి అమ్మా, మీ ప్రశ్న ఏంటో అడగండి.
చెప్పండి అమ్మా, చెప్పండి
నమస్తే.
చెప్పండి.
నమస్తే అండి.
నమస్కారం అండి, చెప్పండి.
మీ వీడియోస్ చూస్తున్నామండి మేము.
Okay, thank you.
మేము సంవత్సరం నుంచి మిద్దె తోట చేస్తున్నామండి.
ఓకే, మీకు అభినందనలు.
Thank you sir. అయితే సార్ నాకు ఒక చిన్న ఇబ్బంది వస్తుంది.
చెప్పండి.
ఎన్ని చెట్లు ఫ్రూట్స్ vegetables అన్నీ వస్తున్నాయి కానీ తీగ జాతులు పెంచలేకపోతున్నా సార్ నేను.
మరి ఎందుకు, కారణం ఏమిటి? వాటికి సరైన బెడ్స్ను.
అంటే పెద్ద పెద్ద తొట్లే వేస్తున్నాను, తొట్టి పెద్దగానే ఉంటుంది కానీ అంత కాకర కానీ బీర కానీ సొర కానీ సరిగ్గా కావట్లేదు.
ఓకే, అవునా అవునా. అంటే
అంటే ఖచ్చితంగా వాటికి మడులు నిర్మించుకోవాల్సిందేనంటారా?
తప్పనిసరి మనము 4 ఫీట్ల పొడవు వెడల్పు 1 ఫీటు లోతున్న మడిని తప్పనిసరి నిర్మించుకోవాలి తీగ జాతులకు. ఎందుకంటే వేర్లు కొంచెం దూరంగా వెళతాయి. మనం చిన్న చిన్న పాత్రల్లో తీగ జాతులను పెంచలేము.
Okay sir.
చిన్న చిన్న పాత్రల్లో పొద జాతులను పెంచవచ్చు. అంటే వంగ, టొమాటో, బెండ లాంటి వాటిని మనం కుండీల్లో కూడా పెంచవచ్చు. తీగ జాతులను పెంచాలి అంటే వేర్లు కొంచెం దూరంగా విస్తరిస్తాయి హారిజాంటల్గా.
Okay sir.
అందువల్ల మనం కనీసం 4 ఫీట్ల పొడవు వెడల్పు 1 ఫీటు లోతున్న బెడ్ను మనం కేటాయించవలసి ఉంటుంది. మీరు ఎలాగూ చేస్తున్నారు చొరవతో, మీరు ఇటుకల మడులు మేషన్ వాళ్ళని పెట్టుకుని ఇటుకల మడులు కట్టించుకోండి, చాలా చక్కగా మీరు పండిస్తారు.
అవును, అలాగే సార్, thank you.
Okay అమ్మ,
అయితే Ragothama Reddy గారు, ఒక్కటి ఎవరైనా ఇప్పుడు మనం మిద్దె తోట అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరైనా వెంటనే వెళ్ళి మిద్దె తోటను ప్రారంభించాలనుకుంటారు.
చెప్పండి.
అయితే కొన్ని నెలల్లో లాస్ వచ్చిందనో పూర్తిగా పాడైపోయిందో నాకు రావడం లేదని వదిలేస్తూ ఉంటారు.
అంటే ఇట్లాగే కొన్ని సమస్యలు చెప్తూ ఉంటారు. నిజానికి తెలియదు, కొత్త తరం చాలామంది వ్యవసాయం గురించి తెలియకపోవడం కూడా ఒక కారణము. అంటే ఒక మొక్కకి ఎంత బెడ్ను కేటాయించాలి, ఆ మొక్క ఎంత పెరుగుతుంది, ఏకవార్షికమా, 6 నెలల్లోనే అయిపోతుందా, 4 నెలల్లో అయిపోతుందా, ఆ మొక్క ఎంత పెరుగుతుంది, దానికి ఎంత మనం స్థలం కేటాయించాలి అనేది కూడా ఉంటుంది చాలా ముఖ్యమైన విషయం. దానికి నీరును కూడా మనము తగినంతే ఇవ్వవలసి ఉంటుంది. మట్టి ఎరువుల మిశ్రమం కూడా కొంచెం ముఖ్యమైన విషయము. సో అంచేత కొన్ని సమస్యలు కొద్దిగా ఎదురవుతూ ఉంటాయి. వాటిని వివిధ గ్రూపుల ద్వారా, వాట్సాప్ గ్రూపులు కావచ్చు, ఛానళ్ళు, ఇప్పుడు ఇలాగ ఈ కార్యక్రమాలను ఫాలో అవ్వటము, ఇట్లాంటి వాటి ద్వారా వాళ్ళు అధిగమిస్తూ ఉన్నారు.
అయితే ఇంకోటి, ఈ జీవామృతాలు కానివ్వండి, ఘనజీవామృతాలు కానివ్వండి, ఎరువుల విషయంలో ఇటు సబ్సిడీలు కూడా ఇస్తున్నారని ప్రజలకు అవగాహన కొంతవరకే ఉంది వీటి గురించి.
అదే ఇప్పుడు తెలంగాణ హార్టికల్చర్ శాఖ గత 5-6 ఏండ్లుగా నిజంగా చాలా కృషి చేస్తుంది. అది వాళ్ళు సబ్సిడీ కిట్లు కూడా మిద్దె తోట రైతులకు అందిస్తూ ఉన్నారు.
పరిమితంగా వాళ్ళు ప్రతి సంవత్సరం పరిమితంగానే అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా కోరినంతగా మునుపు నిజంగా అడిగేవాళ్ళు కాదు వాళ్ళని, వాళ్ళు ఇప్పుడు చేతులు ఎత్తేస్తూ ఉన్నారు, మాకు బడ్జెట్ లేదు, కొంచెమే మాకు మంజూరు అవుతుంది, కొన్ని ఇవ్వగలుగుతున్నాం అని అంటున్నారు. అవేర్నెస్ బాగా పెరిగింది, దానికి తగినట్టుగా వాళ్ళు సప్లై చేయలేకపోతున్నారు. అయితే నేను ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, నిజానికి మనము అట్లాంటి సబ్సిడీల కోసం కూడా చూడనక్కర్లేదు. ఎందుకంటే చాలా తీవ్రమైన విషయం ఇది. పెస్టిసైడ్స్ తిండి తింటున్నాం. మనకు మన దేశంలో ఒక మనిషి ఒక రోజు తినే తిండిలో 347 మిల్లీగ్రాముల పెస్టిసైడ్ పోతుంది అని లెక్కలు చెప్తూ ఉన్నాయి. అదే అమెరికాలో అయితే 3.7 మిల్లీగ్రాముల పెస్టిసైడ్ మాత్రమే ఒక రోజు ఒక మనిషి తినే ఆహారం ద్వారా లోపలికి పోతే, మన దగ్గర మటుకు అంత విపరీతమైన అవశేషాలు, పెస్టిసైడ్స్ అవశేషాలు ఉంటున్నాయి. కనుక చాలా తీవ్రమైన విషయంగా పరిగణించి, ఎందుకంటే మీరు ముఖ్యంగా స్త్రీలు తలుచుకుంటే మిద్దె తోటలు ఎక్కువ వ్యాప్తిలోకి వస్తాయి. వాళ్ళు గుర్తించాలి, వాళ్ళు నిజంగా పల్లెరాల్లో పెట్టిస్తున్న టిఫిన్లు కానీ ఆహార పదార్థాలు కానీ అందులో పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి, పిల్లల కడుపులోకి పోతున్నాయని వాళ్ళు కనుక గుర్తిస్తే ఈ కోట్లాది మంది చేయవలసిన విషయం ఇది. అంచేత తప్పనిసరి కొంచెము ఖర్చుకు వెనకాడకుండా, ఎవరో సబ్సిడీలు ఇస్తారని కూడా చూడకుండా ఇల్లు కట్టుకున్న ప్రతి వారు ఒక 50-60 వేలు లేదా 10,000, 5,000తో అయినా స్టార్ట్ చేయొచ్చు, 1000 రూపాయలతో అయినా స్టార్ట్ చేయొచ్చు. 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల మధ్య ఒక terrace garden కట్టుకొని ప్రతిరోజు మీ కుటుంబానికి సరిపడా కూరగాయలు, పెస్టిసైడ్స్ లేని కూరగాయలు మీరు పండించుకోవాలి కనుక మీరు చొరవ చేసి కట్టుకోవాలి. ఈ సబ్సిడీలు అనేవి ఎప్పుడూ అట్లాగే పరిమితంగానే ఉంటాయి. అంచేత వాళ్ళు ప్రోత్సహించడం కోసం హార్టికల్చర్ శాఖ ప్రయత్నం చేస్తుంది. కానీ నిజంగా మనము ఇండ్లు కట్టుకున్న ప్రతి వాళ్ళము ఆర్థికంగా కొంచెం బాగానే ఉంటాం కనుక మనమేమి వాటి కోసం ఎదురు చూడకుండా సొంతంగా కట్టుకోవాలని నా విజ్ఞప్తి.
రైట్, కొత్తగూడెం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే తన్వీర్ గారు.
నమస్తే అండి.
తన్వీర్ గారు, Ragothama Reddy గారితో మాట్లాడండి.
చెప్పండి తన్వీర్ గారు.
Ragothama Reddy గారు నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
అది మొక్కజొన్న వేసిన పెరట్లో అది పురుగు ఉధృతం అసలు ఆగట్లేదండి దానికి.
అంటే మొక్కజొన్న సరే మన సబ్జెక్ట్ కాదు వ్యవసాయానికి సంబంధించి. అంటే మొక్కజొన్న పురుగు అంటే మీకు మొవ్వు తొలుసు పురుగు ఉందా ఏముందో మరి తెలియదు. మీ సమీపంలో ఉన్న వ్యవసాయ అధికారులను సంప్రదించండి.
రైట్, అలాగే మిద్దె తోట నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడిప్పుడు అవగాహన పెరుగుతూ ఉంది.
అవును
అయితే ఈ మిద్దె తోట నిర్వహణలో చేయవలసినవి, చేయకూడనివి అనేవి కూడా ఉంటాయి, వాటి గురించి.
అవును, మంచి ప్రశ్న అండి. మిద్దె తోటల్లో చెయ్యకూడని పనులు ఏముంటాయి అంటే, ముఖ్యంగా వాటర్ మేనేజ్మెంట్లో ఎక్కువ నీరు పెడుతూ ఉంటారు. ప్రతిరోజు టెన్షన్గా అన్ని మొక్కలకు నీరు పెడుతూ ఉంటారు. నిజంగా మనం ప్రతి మొక్కకు నీరు అవసరమా కాదా అని చూసి పెట్టవలసి ఉంటుంది. మనం టెర్రస్ మీదకి వెళ్ళి ఒక రౌండ్ మొత్తం అన్ని మొక్కలను చూడవలసి ఉంటుంది. ముఖ్యంగా మొక్కల మొదళ్ళ దగ్గర మట్టిలో తేమ ఉందా లేదా, తేమ ఉంటే పెట్టకూడదు, తేమ లేకపోతేనే నీరు పెట్టాలి. అధిక నీటి వల్ల మొక్కలు ఎర్రబడిపోతాయి, చనిపోయే ప్రమాదం ఉంటుంది, వేరుకులు తెగులు రూపొందే అవకాశం ఉంటుంది. కనుక ఈ వాటర్ మేనేజ్మెంట్ విషయంలో మటుకు 3 కాలాలకు తగిన విధంగా మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు కూడా నీళ్లు పెట్టడానికి ముందే ఒక రౌండ్ కొట్టి ఎక్కడెక్కడ నీరు పెట్టాలి, ఎక్కడెక్కడ అవసరం లేదని మనం తప్పనిసరి ఆ తేమ ఉంది లేదు మట్టిలో మనకు తెలుస్తుంటుంది, కళ్ళకు కనపడుతూ ఉంటుంది, అది చూసి నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో చీడపీడలు ఉంటాయి, వాటిని మనం రోజు అబ్జర్వ్ చేసి ఏమైనా పెయిన్ ఉందా లేదా అట్లాంటివి చెక్ చేసుకోవాలి. తర్వాత ఏ కాలంలో నాటవలసినవి అంటే సీజన్లు ఉంటాయి, సంవత్సరంలో 3 సీజన్లు ఉంటాయి మనం మొక్కలు విత్తనాలు నాటుకోవడానికి. ఆ సీజన్ల ప్రారంభపు రోజుల్లోనే మనం నాటుకోవాల్సి ఉంటుంది. ఆ సీజన్లు బాగా ముదిరిన కాలంలో, మధ్యకాలంలో అంటే వేసవి మధ్యకాలము, వానాకాలం మధ్యకాలం, శీతాకాలం మధ్యకాలం, ఈ మధ్యకాలాల్లో మటుకు మనం విత్తనాలు విత్తకూడదు, నారు మొక్కలు కూడా నాటకుండా ఉండడం మంచిది. ఎందుకంటే వాటి ఆ వాతావరణం యొక్క గాఢత వల్ల మొక్కలు ఎదుగుదల మందగిస్తుంది. కనుక 3 సీజన్ల ప్రారంభపు రోజుల్లోనే మనం అన్ని మొక్కలు నాటుకోవాలి. నాటుకుంటే సీజన్లు ముదిరే లోపు, అంటే ఎండలు ముదిరే లోపే మొక్క కొంచెం ఎదిగి ఉండాలి. శీతాకాలం బాగా చలి వేసే సమయానికి కాస్త మొక్క ఎదిగి ఉండాలి, ఉద్దేశం అంతే. సో అందువల్ల ఇటువంటి కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ కారణంగా కొన్ని నష్టాలు జరుగుతూ ఉంటాయి. అయితే సహజంగానే కొన్ని నష్టాలు ఉంటాయి, మనం ఏం చేయలేని ఉంటాయి. పూసిన పువ్వు పిందెలన్నీ కూడా కొన్ని కాయలు కావు, కొన్ని చీడపీడలు ఆశిస్తూ ఉంటాయి, కొన్ని విత్తనాలు మొలవవు, కొన్ని మొలిసి సరిగ్గా ఎదగవు, కొన్ని ఉంటాయి. ఏ రకమైన ఒక బీరపాదు నాటుకుని వెయిట్ చేయకూడదు. 4 బీరపాదులు 4 వైపులా నాటుకోవాలి. ఒక బీరపాదు సరిగా రాకపోయినా ఇంకొక బీరపాదు వస్తుంది. అంచేత ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఇట్లాంటి ఇబ్బందుల నుంచి మనం అధిగమించవచ్చు.
రైట్, భద్రాచలం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే శ్రావణి గారు. హలో శ్రావణి గారు, వినిపిస్తుందా అండి?
మేడం, మేము తైవాన్ వేసామండి.
తైవాన్
తైవాన్ జామ వేసాం.
తైవాన్ జామ వేశారు, ఓకే చెప్పండి.
జామ
చెప్పండి.
అయితే కాయకి మచ్చలాగా వస్తుందండి.
అదే మీ ఈ సబ్జెక్టు ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన సబ్జెక్టు కనుక మీ సమీపంలో మీ మండల వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. ఇది
రైట్, వైజాగ్ నుంచి మరో కాలర్ ఉన్నారండి. నమస్తే లక్ష్మీకాంతం గారు.
చెప్పండి. మిద్దె తోటల గురించి, పెరటి తోటల గురించి ఏమైనా చెప్పండి, అడగండి.
నాకు ఏంటంటే అప్పటి నుండి చేస్తున్నాను కదండి. నేను 15వ సంవత్సరంలో నా మ్యారేజ్ అయింది, ఇప్పుడు 76వ సంవత్సరం అండి.
చెప్పమ్మా.
అప్పటి నుంచి మొక్కలు వేస్తున్నానండి నేను.
అమ్మా మీకు అభినందనలు. మీరు అప్పటి నుంచి నిరంతరం మొక్కల పెంపకంతో సంబంధం ఉంది, మీకు అభినందనలు అమ్మా.
అంటే మా వారిది వ్యవసాయ డిపార్ట్మెంట్ అండి.
ఓకే ఓకే సార్.
అప్పుడు వీడియోగా చేసేవారు.
అమ్మా
ఇప్పుడు అతను లేరు. నేను చిన్న సేవా సంఘం పెట్టుకున్నాను. గుడ్డి పిల్లలు ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళ భోజనాలు అవి పెట్టుకుని ఇప్పుడు వరకు ఒంటరిగానే ఉంటానండి.
చెప్పండి. చెప్పమ్మా. చెప్పమ్మా.
మాకు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయితే బచ్చలపాదు, దొండపాదు తప్పనిసరిగా పట్టుకుపోతానండి.
వెంట తీసుకెళ్తారు, సామాను వెంట తీసుకెళ్ళినట్టుగానే మొక్కల్ని తీసుకెళ్తారు.
ఊరైనా తీసుకెళ్తానండి సామాన్లతోటి. ఇప్పుడు నా దగ్గర 70-80 రకాల మొక్కలు ఉన్నాయండి.
ఓకే అమ్మ, ఇప్పుడు మీ సమస్య చెప్పండి. మీరు ఏదైనా సమస్య ఎదుర్కొంటున్నారా చెప్పండి అమ్మా.
నా సమస్య ఏంటంటే విత్తనాలు నాకు సమస్య దొరకటం లేదు. దాని ఫోన్ నెంబర్ నాకు చెప్తే ఏ కాలంలో ఏ చేసుకోవాలో పుస్తకం కానీ ఏదైనా ఇస్తే బాగుంటుంది అనేసి అనండి.
మీకు ప్రస్తుతం మీకు తక్షణమే ఉపయోగపడేది ఇదే కార్యక్రమం. మీరు ప్రతి శుక్రవారం హెచ్ఎంటీవీ నేలతల్లిలో మీకు మిద్దె తోటల పెరటి తోటల కార్యక్రమం వస్తుంది. మీరు ఇది గమనిస్తూ ఉండండి. ఇందులో మీకు చాలా సమాచారం దొరుకుతుంది, మీకు ఉపయోగపడుతుంది.
రైట్, thank you Lakshmikantham గారు. Ragothama Reddy గారు, thank you so much అండి. గత 2 సంవత్సరాలుగా మీరు 4 సంవత్సరాలుగా మిద్దె తోటలపై ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. అలాగే ఇందులో హెచ్ఎంటీవీ భాగస్వామ్యం అవ్వడం చాలా సంతోషంగా ఉంది మాకు కూడా.
అవును, హెచ్ఎంటీవీ సహకారం వల్ల నిజంగా చాలా చెప్పగలుగుతున్నాం. మిద్దె తోటల రైతులు కూడా ఒక ప్లాట్ఫామ్ లాగా ఉపయోగపడుతుంది. వాయిస్ వాళ్ళందరికీ కూడా వాళ్ళ అనుభవాలను కూడా మిగతా వాళ్ళకు షేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు మీ అందరికీ మరొకసారి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు.
Thank you so much. Thanks for coming Ragothama Reddy గారు.
Okay, thank you.
So చూసారుగా, ఇక మిద్దె తోటల నిర్వహణలో కూడా ప్రతి శుక్రవారం నేలతల్లి కార్యక్రమంలో ప్రత్యేక కార్యక్రమం ప్రసారం అవుతూ ఉంటుంది. ఎవరైనా మిద్దె తోటలపై అవగాహన పెంచుకోవాలనుకుంటే ఈ కార్యక్రమాన్ని కూడా చూడవచ్చు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.